హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings, current energy, మీ గురించి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, extra relations, lovers అందరూ చూడొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సెపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఫస్ట్ అయితే మీ పర్సన్ అనేది సెట్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? You stole my heart at first sight, handle it with care. My heart is tired of getting hurt, I need space. ఇక్కడ ఏంటంటే లవ్ అయితే కనిపిస్తుందండి, కానీ చాలా టైర్డ్ అయిపోయారు ఈ లవ్లో. ఏంటంటే హర్ట్ అయిపోయారు. ఇక్కడ మీ వల్ల మీ పర్సన్ కానీ, మీ పర్సన్ వల్ల మీరు కానీ ఎమోషనల్గా డ్యామేజ్ అయిపోయారు. అంటే ఎమోషనల్గా హర్ట్ అయిపోయారు. ఈ హర్టింగ్ కూడా ఎలా ఉందంటే ఎమోషనల్గా చాలా చాలా అంటే చాలా హర్ట్ చేశారండి మీ పర్సన్ని. మిమ్మల్ని కానీ, మీరు మీ పర్సన్ని కానీ తెలుసో తెలియకో హర్ట్ అయితే జరిగింది, హర్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళు హర్ట్ చేసి ఉండొచ్చు, మీరు హర్ట్ చేసి ఉండొచ్చు. హర్టింగ్ అయితే అది కూడా ఎమోషనల్గా హర్ట్ అయ్యారు. Your cute smile attract me towards you. ఇక్కడ మీ స్మైల్ బాగుందని మీ పర్సన్ మీకు కాంప్లిమెంట్ ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ స్మైల్ మీకు నచ్చుతుంది, మీరు మీ మీ పర్సన్ కాంప్లిమెంట్ ఇవ్వచ్చు. ఎవరైనా ఒకరి స్మైల్ ఒకరికి నచ్చుతుంది అనమాట. You are judging me and making your own opinions. అంటే ఇక్కడ ఒకరు జడ్జ్ అనేది చేశారండి. మీ పర్సన్ని మీరు కానీ, మీ పర్సన్ మిమ్మల్ని కానీ జడ్జ్ అనేది జరిగింది ఇక్కడ. అంటే నువ్వు ఇది అనేసి చే చెప్పేశారనమాట. నువ్వు ఇది, నీ క్యారెక్టర్ ఇది, నువ్వు ఇది, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి అని ఒక ముద్ర అనేది వేసేశారు ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కానీ, మీరు మీ పర్సన్ని కానీ. అంటే మీరు కూడా అని ఉండొచ్చు, నీ క్యారెక్టర్ ఇది, అసలు నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు ఇది అని చెప్పి కోపంలో అని ఉండొచ్చు. లేదా మీ పర్సన్ కూడా మిమ్మల్ని అని ఉండొచ్చు. ఒక ఏదైనా ఒక మాట అనేసి ఉండొచ్చు, నువ్వు ఇది, నువ్వు ఇలాంటి వాడు, నువ్వు ఇలాంటి వాడు అని అనుకోలేదు, నీ క్యారెక్టర్ ఇది, నువ్వు ఇది, నువ్వు ఇలాంటి వాళ్ళవి అని చెప్పి. సో ఇక్కడ you are my favourite person in this world. కానీ ఇక్కడ మీకు ఫేవరెట్ మీ పర్సన్, మీ మీ పర్సన్కి మీరు ఫేవరెట్. సో మీ పర్సన్ మీ పర్సన్ ఎనర్జీసే కాబట్టి టోటల్గా ఇక్కడ ఎక్కువ మంది మీ పర్సన్ మీతో అన్నట్టుగా, లేదా మీ పర్సన్ని మీరు అన్నట్టుగా వచ్చినా కూడా ఇది దీంట్లో వస్తుంది. సో ఇక్కడ ఫేవరెట్ మీ పర్సన్కి మీరు చాలా ఫేవరెట్ అండి.
ఫేవరెటే కాదు, వాళ్ళకి ఫిజికల్గా కూడా మీకు చాలా ఎడిక్ట్ అయిపోయారు, ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయారు. మీ పర్సన్ చాలా ఎడిక్ట్ అయిపోయారు, అందుకే వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోయారు, చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు కూడా, చాలా మీ సపరేషన్లో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. So extra relations, married, unmarried వాళ్ళు కూడా ఉన్నారు. Let's be together forever. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు అయితే మళ్ళీ కలవాలనే ఆలోచన అయితే ఉంది మ్యారేజ్ కపుల్స్కి. సో ఎక్స్ట్రా అయినా ఏ రిలేషన్ అయినా మళ్ళీ కలవాలి అనే థాట్ అయితే వచ్చింది, ఎందుకంటే మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. I'm always with you in your difficult time. ఇలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్లో కూడా మీతో ఉంటాను అని మీ పర్సన్ అయితే మీతో చెప్తున్నారు. So yes, I am selfish, I can't tolerate your absence. Me person ఎప్పుడు కూడా మీరు తనతో ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారండి, అది మాత్రం నిజం. ఎందుకంటే ఇక్కడ heart to heart, mind to mind అనేది కనెక్షన్ అయింది. ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవు లవ్లో, ప్యూర్ లవ్లో ఏం ఎక్స్పెక్టేషన్ లేకుండానే ఒకరినొకరు డీప్గా లవ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి లవ్ మీ పర్సన్కి మీ మీద కూడా ఉంది. సో లవ్ అయితే కనిపిస్తుందంటే ఒకసారి ఈ కార్డ్స్ కూడా చూసి చూద్దాము. సో ఇక్కడ నైట్ నిద్రపోయే ముందు ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ అంటే నిద్రపోయే ముందు మీ గురించి ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే ఈ రిలేషన్లో మిమ్మల్ని హర్ట్ చే హర్ట్ చేసిన దగ్గర నుంచి కానీ, మీ మధ్య జరిగిన గొడవలు కానీ, ఈ మధ్య ఉన్న సపరేషన్ కానీ, నైట్ నిద్రపోయే ముందు మీ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీ విషయంలో ఏమన్నా యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే మిమ్మల్ని ఏదైనా అన్నందుకు రిగ్రెట్ అవ్వడం కానీ ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొద్దిగా టైం అడుగుతున్నారు, స్పేస్ అడుగుతున్నారు. ఎందుకు మీ పర్సన్ కొంత నాకు టైం కావాలి, నీతో మాట్లాడాలంటే నాకు టైం కావాలి, ఈ రిలేషన్లో ఈ రిలేషన్లోకి మళ్ళీ నేను రావాలంటే నాకు కొంత టైం కావాలి. ఎందుకు టైం కావాలి అంటున్నారంటే మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కదా, సో ఆ ఆర్గ్యుమెంట్ని మర్చిపోవడానికి అండ్ ఆర్గ్యుమెంట్స్ ఏవైతే జరిగాయో అవి కొంచెం మైండ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం అవి మర్చిపోయినాక, లేదా సిచ్యువేషన్స్ ఏమన్నా ఇప్పుడు హార్డ్గా ఉంటే అవి కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని, సిచ్యువేషన్ని సార్ట్ అవుట్ చేసుకొని వద్దామని అయితే అనుకుంటున్నారు. కొంచెం సిచ్యువేషన్స్ అనేది అంటే పేరెంట్స్ ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య గొడవలు అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా కొంచెం సాల్వ్ అయినాక, సార్ట్ అవుట్ అయినాక వద్దామైతే అనుకుంటున్నారు. ఇంకోటి మీ స్మైల్ బాగుందన్నారు కదా, ఇదేంటంటే ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది మీ పర్సన్కి. మీ స్మైల్ కానీ మీతో ఉండే కనెక్షన్ కానీ చాలా ఇష్టం. ఇక్కడ చాలా మందికి మా పెళ్లి చూపులు అవ్వడం కానీ అండ్ మ్యారేజ్ అంటే ఎంగేజ్మెంట్ అవి బ్రేక్ అవ్వడం కానీ, లేదా ఎంగేజ్మెంట్ అయి అయి ఉండడం కానీ ఇలాంటివి కూడా అయి ఉండొచ్చు. రీసెంట్ మ్యారేజ్ రీసెంట్ మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు. ఒకే ఆఫీస్లో అంటే ఒకే దగ్గర వర్క్ చేసే కొలీగ్స్ అయి ఉండొచ్చు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సో ఇక్కడ జడ్జ్ అనేది చేశారు కదా, సో అంటే వాళ్ళ బిహేవియర్ని మీరు జడ్జ్ చేయడము, మీ బిహేవియర్ని వాళ్ళు జడ్జ్ చేయడము. సో ఇక్కడ మీ మధ్య ఉన్న అపార్థాలు అనేవి అంటే ఎంత గొడవ పడ్డా, ఎంత సపరేషన్ వచ్చినా విడిపోవాలి అని అయితే అనుకోవట్లేదు. మనసులో అయితే ఇంకా కలిసి ఉండాలి అనే థాట్ అయితే ఉంది. కానీ ఈ గొడవల దగ్గర నుంచి కొంత పాజిటివ్గా అయితే మీ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి. సో అలా నెగిటివ్లోనే లేరు. సో ఫేవరెట్ అంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్కి మీరు ఫేవరెట్, అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్కి మీ రిలేషన్ వదులుకోవాలని లేదండి, డెఫినెట్లీ కంటిన్యూ చేయాలనే ఉంది. అందుకే కాకపోతే ప్రా ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవి సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నారు, కానీ రిలేషన్ వదులుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే మీకు వాళ్ళు ఇచ్చే ప్రియారిటీ ఎక్కువ ఉంది ఇక్కడ. సో దానివల్ల ఏంటంటే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా మీ పర్సన్ మీ రిలేషన్ని వదలరు. ఎందుకంటే డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు ఫేవరెట్, చాలా ఇష్టం మీరంటే చాలా. ఈ పర్సన్ మీకు ఎడిక్ట్ కూడా అయిపోయారు. కానీ ఈ పర్సన్ ఇంత లవ్ చేసిన పర్సన్ కానీ కొన్ని విషయాల వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల, లేదా వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని ఇగ్నోర్ అనేది చేశారండి. డెఫినెట్లీ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారన్న విషయం కూడా మీకు చెప్పకుండా చేయడం. అంటే మీకే అనిపించుండొచ్చు, ఇంత ప్రేమగా చూ ఇంత ప్రేమగా ఉన్న పర్సన్, ఇంత బాగా చూస్తున్న పర్సన్కి ఏమైంది సడన్గా ఇంత ఈ విధంగా మారిపోతున్నారు, రీజన్ ఏంటో కూడా చెప్పట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు అనేది మీకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు ఇలా చేంజ్ అయ్యారు ఈ పర్సన్ అని. సో డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు ఏ రిలేషన్లో ఉన్నా కానీ ఈ పర్సన్కి మాత్రం మీరు మీ మీద ఫిజికల్ ఇంట్రెస్ట్ కానీ చాలా ఉంది, అంటే ఇష్టం ఉందండి, ఫిజికల్ ఇంట్రెస్ట్ రెండు ఉన్నాయి మీ మీ మీద. ఎందుకంటే అన్మ్యారీడ్ వాళ్ళు కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, కానీ వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవడం పోవడం వల్ల, క్యాస్ట్ ప్రాబ్లం వల్ల, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం వల్ల, ఈ విధంగా కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని మీ కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు. అండ్ ఏ రిలేషన్లో ఉన్నా కానీ ఈ పర్సన్కి మాత్రం మీరంటే అంటే ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా ఈ పర్సన్కి మీరంటే ఇష్టమే. సో ఈ పర్సన్ ఎంత ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్లో అయినా మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు, తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారండి మీకోసం, ఖచ్చితంగా చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, ఓన్లీ ఫిజికల్గానే కాదు. సో ఎవరైతే చూస్తున్నారో డెఫినెట్లీ ఖచ్చి డెఫినెట్లీగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. కానీ హట్టింగ్ అయితే జరిగింది ఇక్కడ. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, కొంతమందికి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్, కొంతమందికి మీ మధ్య జరిగిన గొడవలు, వేరే విషయం గురించి వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడడం, వేరే ఇష్యూ గురించి మనీ మ్యాటరు, లేకపోతే అదర్ ఎడిషన్స్కి మీ పర్సన్ వేరే రిలేషన్లో పెట్టుకుని వెళ్ళడం వల్ల అక్కడ గొడవ పడడం, అనుమానాలు వచ్చి గొడవ పడడం, మీ రిలేషన్లో ఏవైతే ఉన్నాయో మనస్పర్ధలు వాటి గురించి గొడవ పడడం.
Family, third party, society, money money విధ మనీ రకంగా కూడా గొడవలైనాయి. సో ఈ విధంగా మీ సిచ్యువేషన్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి. కానీ ఎన్నున్నా కానీ ఈ పర్సన్కి మీరంటే ఇంట్రెస్ట్ అయితే ఉంది, ఇంకా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. మీతో క్లారిటీగా మాట్లాడి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో కొంతమందికి మీ పర్సన్ మనీ మైండెడ్ కూడా అయి ఉండొచ్చు, షార్ట్ టెంపర్ అయి ఉండొచ్చు, గొడవలు ఎక్కువ పడే పర్సన్ అయి ఉండొచ్చు, కొద్దిగా సెల్ఫిష్ తనం, అప్పుడప్పుడు సెల్ఫిష్ లాగా ప్రవర్తించే తీరు కూడా ఉండి ఉండొచ్చు. వాళ్ళు కెరీర్లో కూడా సక్సెస్ అవ్వాలి, జాబ్లో ఇంకా ఇంకా ప్రమోషన్స్ రావాలి. కెరీర్ పరంగా కొంతమంది అయితే సక్సెస్ అవ్వలేదు, సక్సెస్ అవ్వాలి అనేది చూస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది సక్సెస్ఫుల్ పర్సనే, బట్ అమౌంట్ మనీ పరంగా కొంచెం ఉన్న పర్సనే. అండ్ కొంతమంది అయితే జాబ్లో ఉన్న పర్సన్, మంచిగా ఉన్న వర్క్లో ఏదైతే ఉన్నారో వాళ్ళు వర్క్ చేస్తున్న పర్సనే. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ ఇస్తారు మీ పర్సన్. అండ్ మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని. అండ్ మనీ పరంగా ఇక్కడ ఒకరికొకరు మీరు మీ పర్సన్కి, మీ పర్సన్ మీకు మనీ హెల్ప్ చేసుకొని ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. సో క్లారిటీగా మీతో మాట్లాడాలి అని అయితే వాళ్ళకి అర్థమవుతుంది. డెఫినెట్లీ మీకు కాంటాక్ట్ అనేది వస్తుందండి, ఖచ్చితంగా కాంటాక్ట్లోకి వస్తారు మీ పర్సన్, మీతో మాట్లాడతారు. ఈ జూన్ ఎండింగ్ లోపు చాలా మందికి రీయూనియన్ అవుతుంది. సో చూద్దాం ఒకసారి మీ ఎనర్జీ కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరు కూడా ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా ఫ్యామిలీ, ఇక్కడ ఫ్యామిలీ అయితే కొంచెం చాలా మందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు మీ రిలేషన్ని. మీది మీ పర్సన్ది ఒకే ఫ్యామిలీ అయి ఉంటుంది, లేదా ఫ్యామిలీయే మీ పర్సన్కి మిమ్మల్ని కలపట్లేదు, అంటే ఫ్యామిలీయే మీకు అడ్డుగా ఉంది. ఇక్కడ మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని ట్రై చేస్తున్నారు. మీ హ్యాపీనెస్సే మీ పర్సన్. ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. తిరిగి మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది ప్రెగ్నెన్సీ కోసం చూసే వాళ్ళు, అంటే ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉండొచ్చు. సో ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉండొచ్చు, న్యూలీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, మ్యారీడ్ అయిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు. సో ఏ రిలేషన్ వాళ్ళైనా అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి బాండింగ్ ఉండి ఉండొచ్చు. డెఫినెట్లీ మనీ అయితే కనిపిస్తుంది కొంతమంది విషయంలో. ఒక్కోసారి ఈ రిలేషన్ని వదులుకోవాలి, ఉండలేము, ఈ రిలేషన్ అంత బర్డెన్గా ఉందనిపిస్తుందండి. కానీ మీ పర్సన్ మీద ఉన్న మీకు అమితమైన ఎక్కువ ప్రేమ ఉండడం వల్ల ఏంటంటే మళ్ళీ ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మళ్ళీ ఈ పర్సన్కి దగ్గర అవుతున్నారు, ఈ రిలేషన్ని వదులుకోలేకపోతున్నారు. సో నైట్ నిద్రపోయే ముందు కూడా చాలా ఏడుస్తున్నారు, ఈ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు. అండ్ కొంతమంది మీ పర్సన్ గురించి వేరే వాళ్ళని కూడా కాంటాక్ట్ అయ్యి వేరే వాళ్ళతో మాట్లాడించడము, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, అండ్ మీకు మీ పర్సన్కి మధ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ తీసుకోవడము, ఆ విధంగా కూడా జరుగుతుంది. అండ్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు.
వేరే అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి మీ కాంటాక్ట్లోకి రాకపోతే వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. సో రిలేషన్ సక్సెస్ అవ్వాలనే ఉంది మీకు ఇంకా. సో మీ పర్సన్లో మార్పు రావాలి అని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ని మారితేనే నా రిలేషన్లో ఉండమని కూడా మీరు చెప్పుండొచ్చు. డెఫినెట్లీ వెయిట్ చేస్తున్నారండి, మీ పర్సన్లో మార్పు రావడం కోసం చూస్తున్నారు. ఇక్కడ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, ఇండిపెండెంట్ వాళ్ళు అండ్ ఇండిపెండెంట్గా వర్క్ చేసుకునే వాళ్ళు, మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, మ్యారేజ్ అయ్యి కూడా వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు, గొడవలు పడి దూరంగా ఉంటున్న వాళ్ళు, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్. సో ఆ విధంగా కనిపిస్తుంది. మీ పర్సన్ ఏ విధంగా చూసుకున్నా కొంత రూడ్గా మాట్లాడుతూ ఉంటారు, మీతో రూడ్గా మాట్లాడే వాళ్ళలాగా అనిపిస్తున్నారు. మీరు కూడా ఏంటంటే కొంత రూడ్గా మాట్లాడారు, ఎందుకంటే మీ పర్సన్లో మార్పు రావడం కోసం మీరు కొంత రూడ్గా మాట్లాడారు. పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ కొంచెం రూడ్గా మాట్లాడుతున్నారు. అది కూడా ఎందుకంటే వాళ్ళ మార్పు కోసం. మీకు ఆ షార్ట్ టెంపర్, మీకు కూడా ఆ కోపాన్ని ఆపుకోలేక మీరు కూడా కొంత రూడ్గా వాళ్ళతో బిహేవ్ చేసి ఉండొచ్చు. వాళ్ళు మారాలి, కరెక్ట్గా రిలేషన్లో ఉంటేనే నేను రిలేషన్లో ఉంటాను, వాళ్ళు కరెక్ట్గా రిలేషన్లో ఉండమని మీ కోరిక అండి. అందుకే ఒక్కోసారి మీరు రూడ్గా కూడా మాట్లాడతారు వాళ్ళలో వాళ్ళలో చేంజ్ రావడం కోసం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక్కోసారి అబద్ధాలు చెప్పడం లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళని మారమని కొంచెం మీరు గట్టిగా మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఓవరాల్గా చూసుకున్నా కూడా ఈ రిలేషన్లో మీకు కంటిన్యూ చేయాలనే ఉంది, మీ పర్సన్కి కూడా రావాలనే ఉంది. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను రీయూనియన్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో ఎవరైతే ఇగ్నోర్ చేస్తున్నారో, మిమ్మల్ని ఇప్పటి వరకు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారో, the lovers card. So ఏది ఏ కార్డ్ రావాలో అదే వచ్చింది. డెఫినెట్గా రీయూనియన్ అవుతుందండి, ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. సో చేసి చేసి అలసిపోయారు ఇక్కడ చాలామంది. సో మీ పర్సన్ రియలైజ్ అవుతారు, ఏ ఏ రిలేషన్ అయితే స్టక్లో ఉన్నారో, ఎవరైతే బ్లాక్ చేసుకున్నారో మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయొచ్చు, మీతో మాట్లాడొచ్చు, మీ కాంటాక్ట్లోకి రావచ్చు. ఎవరైతే స్టక్ ఎనర్జీ ఉందో, ఎవరైతే డల్లో ఉన్నారో ఇప్పుడు, ఎవరైతే మేము మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో త్వరలో మీరు మళ్ళీ కలుస్తారండి. డెఫినెట్ డెఫినెట్గా కలుస్తారు, ఖచ్చితంగా రీయూనియన్ కనిపిస్తుంది. మీ మీ రిలేషన్ ఎక్కడికి ఎక్కడికి పోదు, మళ్ళీ మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. సో రీయూనియన్ ఉంది. సో కామెంట్ త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. రీయూనియన్ అయ్యే ముందు మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two triple five. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.